ప్రభుత్వాలు మారినా మత్స్య కార్మికులుగా ఉన్న ముదిరాజు కులస్తుల స్థితిగతులు మారడం లేదని తెలంగాణ ముదిరాజు సంఘాల జేఏసీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఉస్యం శ్రీనివాస్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మత్స్య కార్మికుల సమస్యలు తీర్చకుండా ముదిరాజులను రాజకీయ పార్టీలు ఓటు బ్యాంకుగా వాడుకొని వదిలేస్తున్నాయని అన్నారు. కొత్తగా వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వమైనా తమ సమస్యలు పరిష్కరించే దిశగా అడుగులు వేయాలని, ముదిరాజు కులస్తులకు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన మత్స్య సంపద అభివృద్ధికి ప్రోత్సాహకం ఇవ్వాలని కోరారు.
ఏదైతే మత్స్యకారకుల సమస్యల పట్ల అనేక ఎజెండా అంశాలు కూరుకుపోయిన సందర్భంగా అనేక సందర్భాలల్లో గౌరవ కలెక్టర్ల ద్వారా ప్రభుత్వాలకు మేము విన్నవించినప్పటికీ ఏ రోజు కూడా కనీసం ప్రక్షాళన చేయకుండా కేవలం మా ఓటు బ్యాంకును మాత్రమే ఉపయోగించుకుంటూ మమ్మల్ని అనేక మా పైన అనేక వివక్షత చూపెడితే పోయినసారి ఎలక్షన్లో మేమేంది, మా ఐక్యత ఏంది, మా మెజార్టీ ఏంది అనేటువంటిది మేము ప్రూవ్ చేసుకోవడం జరిగింది. నాయన పులి వచ్చిన అనేటువంటి కథకు సరిపోయారు పోయిన ప్రభుత్వ పాలకులు. మరి ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ రాష్ట్ర నాలుగు కోట్ల జనాల ఆదరాభిమానాలు ఉంది. మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి అన్న గారు మరి వాళ్ళ వారికి మా కులం పైన పెద్దన్న పాత్ర పోషించి మా మీద ఎలాంటి వివక్షత లేకుండా మనస్ఫూర్తిగా మా హక్కుల పరిరక్షణకై, మా ఎజెండా అంశాలకై జనాభా ప్రతిపాదికన దమాష పద్ధతిలో మాకు రాజకీయంగా ప్రాధాన్యత కల్పించాలని, అనేక సంక్షేమ సంఘ పథకాల పట్ల కూడా మాకు ప్రత్యేకంగా చొరవ చూపాలని.
అంతకుముందు ప్రగతి మత్స్య కార్మిక సేవా సమితి జిల్లా అధ్యక్షులుగా శీలం శ్రీనివాసును నియమిస్తూ నియామక పత్రాలను అందజేశారు. ఈ విలేకరుల సమావేశంలో తెలంగాణ ముదిరాజ సంఘం నాయకులు సుబ్బు మల్లయ్య, బర్ల మల్లయ్య, దబ్బేట శంకర్, చిగురు సాయి, పిట్టల మధు, ఎర్రబెల్లి శ్రీనివాస్, ఓదేల రామస్వామి, పిట్టల ఇస్తారి తదితరులు పాల్గొన్నారు.